ఒక cinema black and white cinema ఒకటి తీసాను, చూశాను. అందులో వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంటే మనం చూసేది, మనం కాన్సన్ట్రేట్ చేసేది అదే ప్రపంచం అనుకుంటాం, కానీ యూనిఫామ్గా it happens everywhere. కానీ అక్కడ జరిగితేనే నీకు ఒక అద్భుతం జరిగినట్టు ఫీల్ అవుతుంటావు.
Exact
example is రోలే. రోలే తెలుసు కదా, చుట్టూరా yeah బాల్ తిప్పినప్పుడు నువ్వు చిప్స్ పెట్టినప్పుడు ఒక నెంబర్ మీద పెడతావు.
game yeah అవును.
ఆ నెంబర్ మీద పడాలని నువ్వు చూస్తుంటావు, అది ఎక్కడో చోట పడిద్ది. It's pure science or law of averages, ఏదో ఒక థియరీ ప్రకారం అది జరుగుతుంటుంది.
ఒకటి
కానీ నీది అక్కడే ఉండి నీ చుట్టుపక్కల పడినప్పుడు అరే మిస్ అయింది, అది ఇదైంది అని చూస్తాం. ఎందుకంటే that is how the science or belief system works, but everything happens scientific only.
exact అవును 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 exactly.
Yeah,
నేను కూడా ఇదే మొన్న నా పొలిమేర2 సినిమా అప్పుడు సార్ అయిదుగురు చనిపోయారు ప్రాసెస్ ఆఫ్ మేకింగ్లో. నేను ఒక 1 year cinema తీస్తే 1 year ప్రాసెస్లో ఒక అయిదుగురు చచ్చిపోయారు.
related to the
movie related వాళ్ళే, మేనేజర్ కావచ్చు, నా అసిస్టెంట్ డైరెక్టర్ కావచ్చు, సినిమాకి సంబంధించిన వాళ్ళు.
ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు
సో దాంతో నా ప్రొడ్యూసర్ చాలా టెన్షన్ పడిపోయి ఒక హోమం లాంటిది ఏదో చేయించి అవన్నీ ఈ సినిమా వాళ్ళు అవుతుందేమో అని కొంచెం భయపడ్డారు. కానీ నేను అప్పుడు చెప్పింది కూడా ఇదే, సార్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చనిపోయారు. ఒకళ్ళు యాక్సిడెంట్తో చనిపోయారు, ఇంకొకరు కరోనా చనిపోయారు, ఇంకొకరు అట్లా అట్లా. లేదు, అందరూ ఒకేలాగా చచ్చిపోయారంటే అప్పుడు మనం ప్యాటర్న్ బట్టి మనం భయపడాలి.
ప్యాటర్న్ ఉంటే అప్పుడు
అట్ the same time ఇంకొకటి ఏంటంటే it's span of 1.5 year, 1.5 ఇయర్లో చనిపోవచ్చు. అదే స్పాన్ ఆఫ్ 3 మంత్స్లోనే మన అయిదుగురు చచ్చిపోయారంటే అప్పుడు కూడా భయపడాలి. ఇది అంతా ఒక కాకతాళీయంగా జరిగింది సార్, మీరు టెన్షన్ పడకండి. ఒకవేళ చంపాల్సి వస్తే నిజంగా చేతబడి చంపాలి, ముందు నన్ను చంపాలి, నేను చంపితే ఇక సినిమా అవుతుంది, నన్ను నేను చేస్తే ఇక సినిమా అవుతుంది.
రైట్,
ఎందుకు సార్ అంటే లేదు ఆయన టెన్షన్ పడిపోయారు. అట్లాగా ఈ కాకతాళీయంగా జరిగినవి కూడా మనం ఏది చూడాలనుకుంటున్నామో ఆయన కూడా అదే చూసి టెన్షన్ పడ్డారు.
అదే అదే అదే
సో ఇది అట్లా రిలేట్ అయింది కాబట్టి చెప్పాల్సి వచ్చింది అంతే.
అవును.